1,65,000 ఇంటూ 10,000, ఇది ఒకటి ప్రతి నెల ఇవ్వాల్సిందే కదా, అది ఒకటి.
హ్మ్. 10,000. హ్మ్. ప్రతి నెల ఇవ్వాలి. హ్మ్.
ఏపోతే గ్యాస్ సిలిండర్లు 3 అన్నారు.
ఏడాదికి. హ్మ్.
మనకి రాష్ట్ర జనాభా రాష్ట్రంలో ఉన్నటువంటిది 1,45,00,000 పేద కుటుంబాలు, white ration card 1,45,00,000 ఇంటూ ఒక సిలిండర్ 1000 వేసుకోండి, 1100 తీసుకుంటున్నారు మనకి, 1000 అనుకోండి.
అంటే white ration card holders. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఈ లెక్కన ఎంత వచ్చింది?
హ్మ్.
1,40,00,000 ఇంటూ 1000 రూపాయలు,
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మూడు సిలిండర్లు.
3 సిలిండర్‌లు. హ్మ్.
ఇక్కడే దగ్గర దగ్గరగా వేల కోట్ల రూపాయలు అయిపోతుంది.
హ్మ్. 3 సిలిండర్‌లంటే 3,000 కోట్లు అవుతదా?
3000 ఏంటి, కోటి కదా,
సిలిండర్ 1000 అంటే అంతే కదా! ఆహా! కోటి కనెక్షన్సా?
1,45,00,000 కనెక్షన్లు, కోటి కనెక్షన్స్ ఇంటూ 1000 వేసుకుంటే 1000 కోట్లు,
అబ్బో! హ్మ్. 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 హ్మ్.
1,45,00,000 అంటే దగ్గర దగ్గరగా 1500 కోట్లు.
ఆ! కోట్లు.
1400 వేసుకోండి, 1400 కోట్లు 3 సార్లు ఎంత వచ్చింది అక్కడికి?
హ్మ్. హ్మ్. హ్మ్.
దగ్గర దగ్గరగా 5,000 కోట్లు, 14,000 కోట్లు.
1400 కోట్లు కాదు. 14,000 కోట్లు. హ్మ్. హ్మ్.
14,000 ఇంటూ 3 అంటే దగ్గర దగ్గరగా 42,000 కోట్ల రూపాయలు గ్యాస్ సిలిండర్కి అవుతుంది.
హ్మ్. అవును. హ్మ్. 42,000 కోట్లు ఓన్లీ దానికే గ్యాస్ సిలిండర్స్‌కి. హ్మ్.
ఎక్కడి నుంచి తెచ్చిస్తారు వీళ్ళు
హ్మ్. ఏడాదికి అది కూడా.
ఏడాదికి?
అలాగే 5 ఏళ్ళు మళ్ళీ. హ్మ్.
42,000 కోట్లు.
42,000 కోట్లు ఇంటూ 5 మళ్ళీ. ఆ! హ్మ్.
అది ఇకపోతే 15,000 రూపాయలు చొప్పున వీళ్ళకి ఇస్తానన్నారు కదా అమ్మఒడి, 70 లక్షల మంది ఉన్నారు పిల్లలు, స్టూడెంట్స్.
హ్మ్. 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 అమ్మఒడి. అదే తల్లికి వందనం. హ్మ్. హ్మ్. చదువుకుంటున్న వాళ్ళు. హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్ ఇస్తుంది తీసేయండి, వీళ్ళు 30 లక్షలకో ఏమో ఇస్తున్నారు, ఒకరికే ఇస్తున్నారు కాబట్టి ఇది ఎంతమంది అంటే అంతమంది అని లెక్కేస్తే యాజ్ ఆఫ్ now 70 లక్షల మంది ఉన్నట్టు.
అది తీశారు. ఈళ్ళు ఒకళ్ళకే ఇచ్చారు కదా! పెద్దాయన. ఇప్పుడు ఈళ్ళు ఎంతమందంటే అంతమంది. హ్మ్. హ్మ్. అబ్బా! హ్మ్.
70 లక్షలు ఇంటూ 1500 ఎంత అయిపోతుంది అక్కడ?
హ్మ్. హ్మ్.
1